జానపదులు పాడుకునే రావణ హనుమంత సంవాదాన్ని పాడి వినిపిస్తాను. నచ్చినట్లయితే నా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓరి మాటి మాటికి నీవు ఓరోరి అని ఎదవు ఏ రాజు బంటువుర ఓరి, సృష్టెల్ల ఏలేటి శ్రీరామచంద్రునకు బంటు కింద బంటు నోయి. ఈ జగమెల్ల ఏలేటి శ్రీరామచంద్రునకు బంటు కింద బంటు నోయి. ఓరి నట్టేడు సముద్రాల నడుమలంకుంటేను ఏలాగు వస్తివిర ఓరే, నట్టేడు సముద్రాలు నీటి కాలువగా మార్చేసి వస్తి నిరవోరి. ఓరి జలధి ఒడ్డుననున్న జపము చేసేముని నిన్నేలాగు రానిచ్చెవోరి, జలధి ఒడ్డుననున్న జపము చేసే మునిని యమపురికి పంపిస్తినోరి. ఓరి లంక ఒడ్డుననున్న లంకిణీదేవి నిన్నేలాగు రానిచ్చే ఓరి, లంకిణిని పట్టుకొని పాతాళ లంకలో పాతి పెట్టుస్తినిరవోరి. ఓరి నీ రాజసముఖాన నీ వంటి నాయకులు ఏ పాటి ఉన్నారు ఓరి, మా రాజసముఖాన నీ వంటి రాక్షసులు నా వంటి వానరులు కోట్లుగా ఉన్నారు ఓరి. ఓరి కీలు కీలుకు వేయి వరహాలు ఇస్తాను మా వద్ద ఉంటావ ఓరి, జగమెల్ల ఏలేటి శ్రీరామ బంటుని నిలుప ఎవ్వరి తరము ఓరి. ఈ జగమెల్ల ఏలేటి శ్రీరామ బంటుని నిలుప ఎవ్వరి తరము ఓరి.